గత ప్రభుత్వం తరహాలోనే కొత్త రేషన్ కార్డుల జారీలో కాంగ్రెస్ సర్కార్ కాలయాపన చేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. హైదరాబాద్ అంబర్పేట నియోజకవర్గంలోని పలు డివిజన్ల పరిధిలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులను పర్యవేక్షించారు. బాగ్ అంబర్పేట్, ఓల్డ్ ప్రేమ్ నగర్, పటేల్ నగర్, మల్లికార్జున్ నగర్ తదితర బస్తీల్లో కిషన్ రెడ్డి పాదయాత్ర నిర్వహించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ఖజానాకు సింహభాగం హైదరాబాద్ నుంచి ఆదాయం వస్తున్నా అభివృద్ధి మాత్రం పడకేసిందని ఆరోపించారు.
ఇంతవరకు కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వడం లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ రేపు మాపు అంటూ రేషన్ కార్డ్స్ విషయంలో కాలం గడపడే తప్ప మరి ఇంతవరకు కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఆయన ఇవ్వలేదు. పది సంవత్సరాలు వంద రోజుల పేరు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతవరకు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం లేదు. రేషన్ కార్డు లేని కారణంగా గ్యాస్ కనెక్షన్ పొందలేకపోతా ఉన్నారు. మరి ఇతర ఏ రకమైనటువంటి సహాయం అందడం లేదు. సంక్షేమ కార్యక్రమం ఈరోజు తెలంగాణలో అమలు జరగడం లేదు. పెన్షన్స్ రావడం లేదు, రేషన్ కార్డ్స్ రావడం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు. మరి ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ ఏ హాస్పిటల్లో చేసే పరిస్థితి లేదు. చివరకు జిహెచ్ఎంసీలో కూడా చిన్న చిన్న రోడ్లు రిపేరింగ్ చేయాలంటే కూడా మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు ఇవ్వని కారణంగా టెండర్లు వేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. హైదరాబాద్కు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి దీన్ని వెంటనే పరిష్కారం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.